Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో అరటిపండు వల్ల ప్రయోజనాలు, అలాగే బనానా మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్రయోజనాలు ఏంటో చూద్దాం. అరటిపండు తినడం వల్ల దేహానికి వెంటనే శక్తి వస్తుంది. అలాగే బలమైన ఎముకలు తయారవడానికి పిల్లలకు తరచుగా అరటిపండు ఇస్తూ ఉండాలి. అలాగే శరీరంలో అంతర్గతంగా అల్సర్లు రాకుండా ఉంటుంది. అరటిపండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే మినరల్స్ మెదడు పనితీరును ఉత్తేజపరుస్తుంది. అలాగే రక్తహీనత సమస్య నుంచి దూరం చేస్తుంది. మలబద్ధకం దూరం అవుతుంది. చర్మం ముడతలు పడకుండా చేస్తుంది. కంటిచూపు మెరుగుపరుస్తుంది. ఈ అరటిపండులో vitamin A, B, B2, B6 అలాగే విటమిన్ సి, ఫోలిక్ యాసిడ్లు ఉంటాయి. అందువల్ల పిల్లలకి ఇది చాలా మంచిదండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 3 చక్కెరకేళి అరటిపళ్ళు తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అరటిపళ్ళను తొక్క తీసి అవి వేసుకోవాలి. అలాగే గ్లాసు పాలండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని బాగా చల్లగా అయిన తర్వాత అందులో వేసుకోవాలి. అలాగే 5 స్పూన్లు పంచదార వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మూత తీసి అందులో 5-6 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత ఒకసారి మరలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. 2 గ్లాసులు వచ్చింది మేము చేసిన జ్యూస్కి. దీన్ని హార్లిక్స్తో లేదా బూస్ట్తో సర్వ్ చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఎంతో రుచికరంగా ఉండే బనానా మిల్క్ షేక్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.